హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారు? అందరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుచున్నానండి. ముందుగా ఆయిల్ వేసుకుని వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఎండుమిరకాయలు, అలాగే మినపప్పు అండి. మా వారు రోజు బంగాళదుంప పోపు చేస్తున్నారు. ముందుగా బంగాళదుంపలు చక్కగా ఉడకబెట్టుకుని మెత్తగా చేసుకుని ఉంచుకున్నారండి. చపాతీల్లో తింటాకండి. కరివేపాకండి, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు చక్కగా ఫ్రై చేసుకోవాలి. మగ్గినాయి కదండి. కొంచెం పసుపు అండి, తగినంత పసుపు వేసుకోవచ్చు. కొంతమంది పసుపు ఎక్కువ ఇష్టపడతారు. కొంచెం కారం అండి, కొంచెం సాల్ట్ అండి, తగినంత వేసుకోవాలి. కలియబెట్టుకోవాలి. అలాగే చక్కగా ఉడకబెట్టుకున్న బంగాళాదుంప పోపు అండి. చక్కగా కలియబెట్టుకుని మగ్గ మగ్గనిస్తే సరిపోతుందండి. అంతే, చపాతీల్లో తినేవచ్చు. చక్కగా కమ్మగా ఉంటుందండి.
సింపుల్గా చేసుకునే బంగాళాదుంప పోపు అండి, బంగాళదుంప పోపు. వంట రాని వాళ్ళు కూడా చక్కగా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. పూర్తి వీడియో అయితే చూడండి friends. Thank you so much అండి వాచ్ my video. సింపుల్గా ఇలా చేసేసుకుంటే టేస్ట్ టేస్టీగా ఉంటుంది. అలా సిమ్లీలో మగ్గనిస్తే సరిపోతుందండి. చూసారా, ఇప్పుడు చపాతీలు చేసుకుని తినేస్తామే. Okay friends, thank you.